ఈయన ఇక్కడ దీక్ష కనుక చేస్తే ఈ దున్నపోతు ప్రభుత్వానికి కొద్దిగా కదలిక వచ్చి గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం 5,000 కోట్ల రూపాయలు మరి నిధిని ఏర్పాటు చేసి రైతులకు కనుక గిట్టుబాటు ధర లేకపోతే దాని నుంచి నేను రైతాంగానికి గిట్టుబాటు ధర అందేటట్టు చేస్తానని చెప్పి దొంగ వాగ్దానాలు చేసినటువంటి ఈ దొంగ ముఖ్యమంత్రి కనీసం కళ్ళు తెరిచి రైతులకు న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు ఈ దీక్షకి పూనుకోవటం జరిగింది. అయితే ఈ దీక్షకి పూనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరి కొంతమంది మంత్రులు, చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి కొంతమంది చెంచాలు, కొంతమంది పొకోడిగాళ్ళను పెట్టించి ఆయన్ని తిట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా సిగ్గు శరం ఉంటే, రైతులకి ఆదుకోవాలన్నటువంటి కనీస జ్ఞానం ఉంటే మరి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడించకుండా జరిగినటువంటి పొరపాట్ల గురించి ఆలోచించుకుని రైతులకి గిట్టుబాటు ధరవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, నీకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పద్ధతులు నచ్చకపోతే ఆ పార్టీని వదిలేసి రావాలి. నువ్వేం చేసావు? ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఆయన పెట్టినటువంటి పార్టీలోంచి ఆయన్ని గెంటి వేసి మీ దొంగలంతా అవినీతి పరులంతా కలిపి ఆ పార్టీని ఆక్రమించుకున్నటువంటి సన్నాసులు మీరు తెలుగుదేశం పార్టీ సభ్యులు. ఈ రోజు నేను ఒకటే చెబుతున్నా, రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఈ రోజు ప్రతిపక్షంలో నీకన్నా నువ్వు పవన్ కళ్యాణ్ మోడీ కలిస్తే మీకన్నా 5 లక్షల ఓట్లు తక్కువతో ప్రతిపక్షం ఉన్నాడు. వాళ్ళ కాతే రేపు, రేపు కాతే ఎల్లుండి చంద్రబాబు కూడా పోతాడు. ఆ రోజు నువ్వు కూడా ఒక పసుపు రంగు గుడ్డ మీద సిబిఎన్ తెలుగుదేశం అని ఆ పార్టీ పెట్టుకుని చంద్రబాబు కొడుకు కనుక జనంలోకి వస్తే ఆ పార్టీని నందమూరాలకు వదిలేసి నీతో సహా నీ పార్టీలో ఎవరికన్నా డిపాజిట్లు రాస్తే మేము ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ ప్రజానికం ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. నీకు వర్ధంతికి జయంతికి తేడా తెలవదు, నీళ్లు ఇవ్వటానికి ఇవ్వకపోవటానికి తేడా తెలవదు. నీకు సొంత పార్టీనే సైకిల్ గుర్తుకి ఓటేస్తే మా ఊరు మీ ఊరు మీరే వేసుకున్నట్టు చెబుతున్నావు. అంత అసమర్థుడిని తీసుకువచ్చి ఆ రోజు ఎన్టీ రామారావుకి ఏ రకమైతే వెన్నుపోటు పొడిచి పార్టీని ఆక్రమించుకున్నావో, ఈ రోజు నీ కొడుకుని దద్దమ్మని తీసుకొచ్చి ఆ పార్టీకి అప్పచెప్పటానికి నీ చెంచాగాళ్ళను పెట్టించుకుని పొగిడించుకుంటే పొగిడించుకోగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మీద కానీ నువ్వు అవాకులు చవాకులు చేస్తే మరి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి.